నిఘా తెలుగు టీవీకి స్వాగతం.
గుంటూరు నగర పరిసర ప్రాంత ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో అన్ని రకాల అత్యాధునిక వైద్య సేవలు అందించేందుకు గుంటూరు ఓల్డ్ క్లబ్ రోడ్డులో తులసి సర్జికల్స్ పక్కన సాయి వెంకటరమణ హాస్పిటల్ నూతనంగా ప్రారంభించడం జరిగిందని ప్రముఖ జనరల్ సర్జన్ డాక్టర్ విశ్వనాథ్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని రకాల జనరల్ ఆపరేషన్లు కూడా అతి తక్కువ ఖర్చుతో అందించడం జరుగుతుందని తెలియజేశారు. ముఖ్యంగా కడుపు నొప్పి, హెర్నియా, ఫిస్టులా వంటి అన్ని రకాల జనరల్ ఆపరేషన్ కూడా అత్యాధునిక వైద్య పద్ధతిలో అందించడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా ఈ హాస్పిటల్ నందు ఊపిరితిత్తుల, క్రిటికల్ కేర్, జనరల్ వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
Laparoscopic and bariatric surgeon నేను. So on this auspicious day I congratulate Sai Venkataramana team. Polyclinic start చేశారు కొత్తపేటలో, and I'm happy to be associated here. So for all the surgical consultations I will be available here. So 24 గంటల కడుపు నొప్పికి, తర్వాత గాల్ బ్లాడర్లో రాళ్ళకి, ఎనీ లైక్ ఎటువంటి హెర్నియాస్ అయినా, గజ్జల్లో వచ్చే హెర్నియాలైనా, బొడ్డు దగ్గర కానీ ఎలాంటి హెర్నియాస్ అయినా, హెర్నియా సర్జరీ చేయించుకొని ఫెయిల్ అయిన హెర్నియాస్, మళ్ళీ హెర్నియా వచ్చింది, రికరెంట్ హెర్నియాస్ అంటారు. సో అలాంటి హెర్నియాస్ అయినా ఎలాంటి వాటికైనా మనకి ఇక్కడ ట్రీట్ చేస్తాం. తర్వాత ఫిషర్స్, ఫిస్టులా, పైల్స్, తర్వాత థైరాయిడ్ ప్రాబ్లమ్స్, బ్రెస్ట్లో వచ్చే గడ్డలు, ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్కైనా మనం ఇక్కడ ట్రీట్ చేస్తాం.